వచ్చిన కార్యక్రమాలు పెద్దలందరికీ కూడా.
ముందు మీ చేత వేయండి, కాపీ కాల్చండి.
బలవంత భూసేకరణ, బలవంత భూసేకరణ
ఆపాలి, ఆపాలి, ఆపాలి.
ఆపాలి, ఆపాలి, కార్గో ఎయిర్పోర్ట్ ని ఆపాలి, ఆపాలి, బలవంత భూసేకరణ బలవంత భూసేకరణ కార్గో ఎయిర్పోర్ట్
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. కార్గో ఎయిర్పోర్ట్ కు వ్యతిరేకంగా పోరాడతాం. కార్గో చిన్న ర్యాలీ లాగా. కార్గో ఎయిర్పోర్ట్ కు వ్యతిరేకంగా పోరాడతాం. బలవంత భూసేకరణ ఆపాలి. పచ్చని మన ఉద్యానాన్ని కాపాడుకుందాం. వర్ధిల్లాలి.
భావించి ఇది వెనక్కి తీసుకొని మాకు ఒక మంచి సందేశాన్ని మరి ప్రభుత్వం ప్రకటించాలనేది ఆశిస్తూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని
చేసే ఒక విధ్వంసం. ఈ విధ్వంసాన్ని తెచ్చి తీర ప్రాంత ప్రజలపైన రుద్ది ప్రజల్ని అభివృద్ధి పేరుతో, ప్రజల్ని అభివృద్ధి పేరుతో ప్రజల్ని ఏం చేయాలని కాస్తున్నారు పాలకులు ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అఖిల భారత రైతు సంఘం జిల్లా అభివృద్ధి కోరుతున్నాం. అలాగే అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి అని చెప్పి, ఈ అభివృద్ధి అని చెప్పి
పంచాయతీ సర్పంచ్ గారు, పంచాయతీ సర్పంచ్ గారు కూడా ఈ కార్యక్రమాల్లోకి మరి పాల్గొన్నారు. మరి అయ్యా మాట్లాడరు.
అభివృద్ధి అని పేరుతో ఈ ప్రకృతిని నాశనం చేసి సుమారు మన పెద్దలు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం 16 గ్రామాలు మనం నాశనం చేసి పెద్దలకి ఊరగం పెట్టే, పెద్దలకి చేకూర్చే విధంగా చేసి దానికి అభివృద్ధి అని పేరు ముద్దు పేరు పెట్టి ప్రజల మధ్య ప్రజలు ప్రయత్నించారు. అభివృద్ధి అంటే ఏంటి? పాలకులను ప్రశ్నిస్తున్నాను. అభివృద్ధి అంటే విధ్వంసం సృష్టించడమా? ప్రకృతిని నాశనం చేయడమా? రైతుని సర్వనాశనం చేసి రైతులు రోడ్లు ఎక్కించడమా? కాదు. అభివృద్ధి అంటే సాగునీరు ఇవ్వడం, రైతుకు చేయని పని ఇవ్వడం, రైతు కూలీలకు పని కల్పించడం, రైతులకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, దున్నడానికి భూమి ఆ రకంగా ఇచ్చి ఆ రకంగా రైతులు ఆదుకోమని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాంపురం పెద్దలకి, వామపక్షాల నాయకులకి ఈ సెలవు తీసుకుంటున్నాను.
కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణ ఆపాలి. పచ్చని వాతావరణాన్ని కాపాడుకుందాం. జీవించే హక్కు కోసం పోరాడుదాం. జీవించే హక్కు కోసం పోరాడుదాం. పచ్చని చెట్లను కాపాడుకుందాం. కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణ ఆపాలి. కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణ ఆపాలి. మా భూములు మా చెట్లే మాకు ముద్దు. మా భూములు మా చెట్లే మాకు ముద్దు. పచ్చని వాతావరణాన్ని కాపాడుకుందాం. పచ్చని వాతావరణాన్ని కాపాడుకుందాం. బలవంతపు భూసేకరణ ఆపాలి. ఎన్డీఏ కూటమి బలవంత.